ఈ రోజున ఒక భ్రమలోకి వెళ్ళిపోతూ ఉన్నారు చాలామంది. ప్రార్థనలు చేయటం అంటే స్త్రీలు చేయగలుగుతారు, పురుషులు చేయలేరు. కన్నీరంటే స్త్రీలు కన్నీరు కారుస్తారు, పురుషులు కన్నీరు కార్చలేరు. ఉపవాసాలంటే స్త్రీలు చేయగలుగుతారు, పురుషులు చేయలేరు. అసలు బైబిల్ గ్రంథంలో పురుషులు ప్రార్థనలు గొప్ప ప్రార్థనలు అండి. వారు హృదయం తెరిస్తే దేవుని మహిమ దిగొచ్చేది. పురుషులు కన్నీరు కారిస్తే దేవుని శక్తి దిగొచ్చేది. పురుషుల్లో యవనస్తులు, యవన కుమారులు ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలు బలముగా జరుగుతూ ఉండేవి. దేవుని బిడ్డలారా, అపవాది మోసంలో మీరు పడిపోతున్నారేమో, నెమ్మది నెమ్మదిగా దేవుని కృప నుండి పురుషులారా జారిపోతూ ఉన్నారేమో. జాగ్రత్త, జాగ్రత్తగా మీ ఘటాలను దేవునిలో కనపరుచుకోండి. దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యత గొప్పది. నీ ఇంటికి నిన్ను దేవుడు తలగా పెట్టాడు. నీకు ఎన్నో విషయాలు అధికారాన్ని ఇచ్చాడు, ఎన్నో విషయాల్లో కృపనిచ్చాడు. దాన్ని సద్వినియోగపరుచుకున్నటువంటి ప్రతి సహోదరుడు కూడా దీవించబడతారు. హల్లెలూయా.